నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ అలహాబాద్ హైకోర్టు కంటెంప్ట్ నోటీస్ ఇవ్వడం జరిగింది. Horticulture department director maternity leave ఇవ్వనందుకు తన స్టాఫ్కి అలహాబాద్ హైకోర్టు. ఇట్లా మెటర్నిటీ లీవు 2 ఏళ్ల లోపల కంపల్సరిగా ఇయ్యాలా వద్దా? ఒకవేళ కాన్పు 2 ఏళ్ళ మధ్యలో ఉంటే, అంటే ఒక కాన్పుకి ఇంకో కాన్పుకి మధ్య 2 ఏళ్ళు గ్యాప్ ఉంటే మెటర్నిటీ లీవ్ ఇవ్వాలా వద్దా? ఇదే విషయాన్ని Justice Manish Kumar Nigam Sushil Patil versus State of UP and 3 అదర్స్లో ఇవ్వడం జరిగింది. ఆవిడ హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. మెటర్నిటీ లీవ్ కోసం అప్లై చేశారు. ఆవిడకి లీవ్ శాంక్షన్ చేయలేదు. ఇట్లా మెటర్నిటీ లీవ్ శాంక్షన్ చేయకపోవడం అంటే అది కోర్టు ధిక్కరణ అవుతుంది. గతంలో UP high court Sushil Patil versus State of UP and 3 others కేసులో ఇవ్వడం జరిగింది అని హైకోర్టు ఇదే విషయంలో కొన్ని మార్గదర్శకాలు ఇవ్వడం జరిగింది. వాటిని విస్మరించి లీవ్ ఇవ్వనందుకు అది కోర్టు ధిక్కరణ అవుతుంది, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు నోటీస్ ఇవ్వడం జరిగింది. Allahabad high court single judge Justice Manish Kumar Nigam. ఒక కాన్పుకు ఇంకో కాన్పుకు కంపల్సరీగా మినిమం 2 సంవత్సరాలు గ్యాప్ ఉండనవసరం లేదని, ఇట్లా 2 సంవత్సరాలు గ్యాప్ లేకుండా మెటర్నిటీ లీవ్ తీసుకున్నారని లీవ్ గ్రాంట్ చేయకపోవడం అది కోర్టు ధిక్కరణ అవుతుంది అని అలహాబాద్ హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఒక కాన్పుకి ఇంకో కాన్పుకి కంపల్సరీగా 180 రోజులు గ్యాప్ ఉండనవసరం లేదని కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది.